Hi, welcome to Lucky T V.
నీరు ఈ ఎండాకాలంలో త్రాగునీరు లేక చాలా ప్రాంతాలలో నీరు నీరు లేక ప్రజలు సతమతం అవుతూ ఉంటే ఇక్కడ వి విపరీతంగా నీరు వృధా అవుతుంది. ఇది రామగుండం నుండి జీరో పాయింట్ మీదుగా మల్యాలపల్లి వెళ్ళే దారిలో ఈ సంఘటన చోటు చేసుకుంది. వాళ్ళు మొన్న ఇదేదో రిపేర్లు చేసినట్టు మరమ్మతులు చేస్తున్నట్టు మొత్తం మట్టి తీసి పక్కన వేసి ఏదో తూతు మంత్రంగా అయితే పని చేసిర్రు. చూడండి ఇక్కడ వాటర్ ఎంత మొత్తంలో ఇక్కడ వాటర్ పోతున్నాయి. ఇప్పుడు ఇవి ఇంత నిర్లక్ష్యం వదిలేసారు. ఇంకా ఇక్కడ ముంగట ఇంకా వాటర్ లీకేజ్ అవుతూ ఈ రోడ్డు కూడా డ్యామేజ్ అయ్యే పరిస్థితి కనబడుతుంది. చూడండి, నీళ్లు వరదలాగా పారుతుంది చూడవచ్చు. ఇది ఒక బోరు, బోరు వేస్తే నీరు ఎట్లా ఏర్లై పారుతుందో అట్లా నీరు అయితే వృధా అవుతుంది ఇక్కడ. చూడండి, మరమ్మతుల పేరిట ఇక్కడ బొంద బొందలు అయిపోయారు. రాత్రి దీన్ని అడిగి తీసుకునే ప్రయత్నం చేద్దాం. వాయిస్ ఇట్లా వాటర్ వృధా పోతూనే ఉన్నాయి, త్రాగు నీరు వృధా. Hi, welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని ఇరవయో డివిజన్ పరిధిలో గల రామగుండం పట్టణం నుండి జీరో పాయింట్ మీదుగా మల్లెలపల్లి వెళ్ళే దారిలో ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడ మనం చూస్తున్నాం నీరు. ప్రజలు ఇప్పుడున్న పరిస్థితిలో ఎండ వేడి తీవ్రంగా ఉంది, అయినా కూడా నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంత తీవ్రమైన ఎండలో ప్రజలు నీళ్లు లేక అల్లాడిపోతున్నారు కొన్ని స్థా కొన్ని ప్రాంతాల్లో. అలాంటిది ఇక్కడ చాలా వరకు నీళ్ళు అంటే ఒక టూ హెచ్పి మోటార్ పెట్టి తీస్తే వాటర్ ఎంత బయటికి పోతుందో వేరే వాటర్ ఇక్కడ వృధా అవుతుంది. పది రోజుల పైగానే అవుతుంది. అక్కడ కూడా వాల్ లీకేజ్ ఉందని చెప్పేసి పెద్ద గుంతలాగా తీసి అక్కడ కూడా ఏం చేయలేకపోయారు. పైగా ఇక్కడ కూడా గుంత తీసి వారం పైగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అయినా కూడా ఇక్కడ కూడా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. ఏ మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దీన్ని చేసేవాళ్ళు తూతు మంత్రంగా రావడము, ఏదో పని చేసినట్టు ఇక్కడ చేస్తూ పనిని పూర్తి చేయకుండా మధ్యలోనే వదిలేసి ఇట్లా గుంతలు చేసి చేయడం వల్ల ఇది ప్రమాదాలకు గురయ్యే అవకాశాలున్నాయి ఇక్కడ ప్రజలు. ఎందుకంటే రాత్రిపూట ఇటు నిత్యం జనం వస్తూ ఉంటారు, సైకిళ్ళ మీద వస్తూ ఉంటారు, నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక్కడ లైటింగ్ కూడా లేదు ఈ రోడ్లో. కాబట్టి ఇక్కడ చీకటి ప్రదేశం కాబట్టి కొంతమంది సైకిళ్ళ మీద వచ్చేవాళ్ళు తప్పిదారాల్లో పడే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి, ప్రమాదాలు జరిగే అవకాశాలు చాలా కనబడుతున్నాయి. దాంతోపాటు మల్లెలపల్లి గ్రామానికి వస్తున్న లైన్ ఏదైతే ఉందో పైప్ లైను, వాటర్ లైను, అది చాలా సన్నగా పోతుంది. కొంచెము మనము మోకాలు ఎత్తు పైపు లేపినాం అనుకో, ప్రెషర్ రాదు, అసలు నీళ్ళే రావు. ఆ ప్రెషర్ పెంచాలి, ఊరికి జనాలకు కొంచెం మంచినీరు మంచిగా అందించాలని అని అడిగితే నీళ్ళు ఇస్తున్న ప్లంబర్ అతను చెప్తా ఉన్నాడు, అందరికీ ఒకటే తీరిస్తారే లచ్చన్న, అంతకు మించి ప్రెషర్ రాదు, రామగుండం అంతా ఒకటేలాగా ఒకటే దార పోతుంది నీళ్ళు, అంతే ప్రెషర్ ఇస్తారు, అంతకంటే ఎక్కువ ఇయ్యద్దని మాకు రూల్స్ ఉన్నాయని చెప్పేసిన. ఇక్కడ నీరు వృధా అయినప్పుడు ఆ రూల్ పనిచేయదా? అధికారులకు పనిచేయదా? లేకుంటే ప్లంబర్లకు పనిచేయదా? ఒక గింత ప్రెషర్ పెంచి తొందరగా నీళ్ళు నింపుకునేలాగా ఆ వృద్ధులు ఉన్నారు, కొంతమంది పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళు ఆ నీళ్లు పట్టలేని పరిస్థితిలో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ నీళ్లు గంటల తరబడి ఆ నీళ్ళని పట్టుకొని నిండేదాకా చూస చూడాలంటే చాలా ఇబ్బంది కదా. ఆ ప్రెషర్
మల్లెలపల్లిలో వచ్చే ప్రెషర్ ఇది. కొంచెం పైకి లేపితే మొత్తం తగ్గిపోద్ది, నీళ్ళే రావు. ఇది మల్లెలపల్లిలో మంచినీళ్ళ ప్రెషర్ ఇట్లా వస్తుంది.
ప్రెషర్ పంప్ పెంచేటప్పుడు ఉన్న ఈ అబ్జెక్షన్ ఏదైతే ఉందో, మరి ఈ నీళ్ళు వృధా అయినప్పుడు కూడా సత్వరంగా చర్యలు చేపట్టాలి కదా. ఎందుకు మరి ఇంత నిర్లక్ష్యం వదిలేస్తారు? ఇప్పుడు ఈ నీళ్ళు ప్రెషర్ అయిపోయిన తర్వాత తర్వాత మళ్ళీ రిటర్న్ లాక్కుంటుంది పైపు. రిటర్న్ లాక్కున్నప్పుడు దీనిలో ఉన్న వ్యర్థాలు అవన్నీ కలిపి మళ్ళీ ఆ నీళ్ళు, ఆ కల్మషమైన నీళ్ళు, కలుషితమైన నీళ్ళు మళ్ళీ పైపులలోకి పోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మళ్ళీ ప్రెషర్ వేసినప్పుడు మళ్ళీ అయ్యే నీళ్ళు ప్రజల్లోకి ఇళ్ళలోకి వచ్చేటట్లు కాకుండా ఆ నీటిని ఏదైతుందో బాగు చేసి పంపులను ఇక్కడ ఉన్న లీకేజీని బాగు చేసి స్వచ్ఛమైన నీరు ప్రజలకు అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.